ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుడు తన కృపచేత మనల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నుంచి పదహారవ అధ్యాయం వరకు కూడా మనం వచ్చిన వెంబడి వచ్చినము, అందులో ఉన్న కాంటెస్టు, అందులో ఉన్న సందర్భాలన్నీ కూడా మనము చూసి మనం మన జీవితంలో ఎలా అప్లై చేసుకోవాలో, మనము ఆయనలో ఎలా కట్టబడాలో, ఆయనతో మనం ఎలా ఐక్యపరచబడాలో ఈ రోజుని కొన్ని మాటలు మనము ధ్యానిద్దాం. దేవుడు తన కృపచేత మన కుటుంబాలందరినీ కూడా కాచి కాపాడిన ఆ దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిందాం. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ఇంకా ఆలస్యం చేయకోకుండా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పద్నాలుగు పదిహేను కూడా పార్ట్ ఏలో మనం చూసాం. పదహారు పదిహేడు కూడా పార్ట్ బిలో మనం ఇప్పుడు చూద్దాం. ఈ సందర్భం ఏంటంటే విగ్రహములకు అర్పించిన వాటిని తినకూడదు. అలాగే విగ్రహము వట్టిది, నిర్జీవమైనది, దాని ద్వారా మనము దేవునికి దూరం అయిపోతాము. దేవుని యొక్క పరిశుద్ధతకు మనం దూరం అయిపోయి ఎప్పటికీ కూడా మనం ఆయన చెంతకి చేరలేము. కాబట్టి విగ్రహములకు దూరంగా, ముఖ్యంగా దూరంగా ఉండండి. అది ఒక సందర్భం. ఈ సందర్భాన్నే మనము మాట్లాడుకుని మన నిజ జీవితంలో మనం ఎలా ఉన్నాం, నువ్వు దేవుని యందు ఉంటే నీ స్థితి ఎలా ఉంది, నువ్వు ఎలా కట్టబడుతున్నావు. బుద్ధిమంతులు అనే మాట కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. బుద్ధిమంతులు ఎవరిని అంటారు? బుద్ధి అంటే ఏంటి? జ్ఞానము. అంటే ఎప్పుడైతే మనం ప్రభు అయిన యేసుక్రీస్తుని, ఆ నజరేయుడగు యేసుక్రీస్తుని మనం మనస్ఫూర్తిగా పశ్చాత్తాపం కలిగి ఆయన మన హృదయములో ఉంచుకున్నామో అప్పుడు మనము దేవుని యందు ఉన్నాము, పరిశుద్ధాత్మ యందు ఉన్నాము. అలాగే దేవునిలో అందరం కూడా మనం అందరం కూడా ఐక్యపరచబడ్డాం. దేవుడు ఎలాగైతే ఉన్నాడో, ఆయన కృప ఎలాగైతే ఉందో, ఆయన కృపను బట్టి మనం అందరం కూడా ఆయనలో ఐక్యపరచబడ్డాం. కాబట్టి ఈ యొక్క మాటలు మనం ఈ రోజుని ముందుకు వెళ్ళి పదహారు పదిహేడు వచనాలు పార్ట్ బి అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి నుంచి నాలుగు అధ్యాయాల వరకు ఒక భాగమైతే, ఐదు ఆరు వచనాలు అధ్యాయాలు మరొక భాగమైతే, ఏడో అధ్యాయం కానించి పదహారు అధ్యాయం వరకు కూడా ఉపదేశము. ఈ ఉపదేశాన్ని విని మనము మార్చబడాలి. మార్చబడితే, మారు మనసు పొందితే క్రీస్తులో ఇంకా అభివృద్ధి పొందాలి. కాబట్టి ఈ మాటలకు మనం లోబడి, అంటే విగ్రహములను అర్పించిన వాటినికి దూరంగా ఉండండి. అంటే విగ్రహం వలన మనము దేవునికి దూరమైపోతున్నాము. ఇంకోటి, విగ్రహం వల్ల దేవునికి కోపం పుట్టిస్తున్నాము. ఇంకోటి, అలాగే మనము నిత్యము దగదగ అంటుకుపోయే నరకంలో కొంట పడిపోతాం. అంటే నిత్య నాశనానికి వెళ్ళిపోతాం, నాశనకరమైన గుంటలో పడిపోతాం. ఇది మాత్రం మనం బాగా గుర్తుంచుకోవాలి. మన ప్రభు అని యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయిన దేవునికి మహిమపరచబడాలి. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినాలి. విన్నట్లయితే మీకు వచ్చిన వెంబడి వచ్చినము చక్కని రీతిలో అర్థమవుతుంది. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. ఇదిగో ఇలా మీ సన్నిధిలో మాట్లాడటానికి నన్ను ఇలా ఉంచినందుకు, మీ యొక్క మాటలు ప్రభు శ్రద్ధగా ఆసక్తిగా చెప్తున్నందుకు, వింటున్న వాళ్ళకి మంచి మనసు ఇచ్చి మీ మాటలు వాళ్ళ హృదయంలో గుచ్చుకుని, ఇంకా ఎవరైనా మారు మనసు పొందకపోతే, బాప్తిసం తీసుకోకపోతే రక్షణని మీ ఓడలోకి వచ్చేలాగా తండ్రి వాళ్ళని ప్రేరేపించండి నా తండ్రి. మీ కుమారుని ద్వారా మీ కృపచేత నన్ను అలాగే నా పరిచర్యను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటారని, మమ్మల్ని ముందుకు నడిపిస్తారని, కొనసాగిస్తారని, కృప చూపుతారని యేసు క్రీస్తు వారి నామములో అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇంకా మనం ముందుకు వెళ్దాం. దేవుని యొక్క మాటలు మనం కొన్ని మాటలు నేర్చుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో ఉన్నాం. పద్నాలుగు పదిహేను కూడా చదువుకున్నాం. అయినా కూడా పద్నాలుగు పదిహేను పదహారు చదువుకుంటే మనకు అర్థమవుతుంది కాబట్టి పద్నాలుగో వచనం కానీ చదువుతున్నాను. కాబట్టి నా ప్రియులారా, ఎవరికి రాస్తున్నాడు ఆయన? ఇశ్రాయేలు ప్రజలకు రాస్తున్నాడు. అన్యజనుల నుంచి క్రైస్తవులు అనబడిన వారికి కూడా రాస్తున్నాడు ఆయన. అంటే అల్టిమేట్గా కొరింథీ పట్టణస్థులకి రాస్తున్నాడు ఆయన. కొరింథీ పట్టణస్థులు ఏమవ్వారు? మొదటగా ఆసక్తిగా విన్నారు, పరిశుద్ధాత్మను రుచి చూచారు. మళ్ళీ ఏమైందంటే విగ్రహములకు బలిచ్చి వాటికి వాళ్ళకి సమస్య ఒకటి ఏర్పడ్డది. అంటే ఈ విగ్రహములు తరచుగానే వస్తున్నాయి. దేవత్రేబే అనే అపొస్తలుల కార్యంలో మీకు కనపడుతూ ఉంటారు. దానివల్ల ఎక్కువ లాభం వస్తుంది. దానికి లాభం వస్తే అపో పౌలు గారిని గురించి, బర్నాబా గారి గురించి చాలా వ్యతిరేకంగా రంకిలేసేలా చేస్తూ ఉంటారు. అంటే ఒక్కో పట్టణానికి ఒక్కో దేవతను వాళ్ళు రూపించుకుంటాం. దానివల్ల దేవుని యొక్క పరిశుద్ధతకు భంగపరచబడతాం. దేవుని యొక్క ఆలోచన, ఆయన సంకల్పం, ఆయన భవిష్యత్ జ్ఞానం, ఇవన్నిటికి కూడా అంటే పక్క మనిషి మారకపోతాం కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. విగ్రహారాధనకు అంటే విగ్రహమునకు ఆరాధన, ఆరాధన విగ్రహం, విగ్రహము ఆరాధన. అంటే ఆరాధన ఎలా చేయాలి మనం? యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి చేయాలి. మీరు ఒక సందర్భం చూస్తే యోహాను సువార్త యోహాను సువార్త నాలుగు అధ్యాయము యోహాను సువార్త నాలుగు అధ్యాయం మీరు వచ్చినట్లయితే ఒక ఆమెతో యేసుక్రీస్తు ప్రభు వారికి అంటే దాహమ మన సమరయ స్త్రీతో జరుగుతున్న ఒప్పందం ఇది. మనకంటే ఈమె మంచిది అనిపిస్తుంది నాకు. అనేకులు మార్చింది ఈమె, ఊరు ఊరు వెళ్ళి సువార్త చెప్పింది. నేను మెస్సీని చూశాను, ఆయన నిజమైన నజరేయుడగు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన చెప్పినట్టు ఇంక నేను ఎక్కడ వినలేదు మాటలు. అంటే ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి తట్టిందామె. ఈమె సమరయ స్త్రీ ద్వారా సువార్త ప్రకటింపబడ్డది. ఇక్కడ రండి, ఆయన సందర్భానికి రండి. ఆమె ప్రతి మాట మనం గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్దాం. ఒకసారి ఉండండి.